తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డులకు మురళీమోహన్ జ్యూరీ చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. అవార్డులు డబ్బు కన్నా గౌరవాన్నిస్తాయని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ అవార్డులు రెండువేల పద్నాలుగు నుండి రెండువేల ఇరవై మూడు వరకు నిర్మించిన సినిమాలకు. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇటు తెలంగాణ రాష్ట్రం అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పదేళ్లుగా అవార్డులు ఇవ్వడం మానేశాయి. ప్రభుత్వం నుంచి ఒక అవార్డు రావాలి, ఆ అవార్డుని ఇంట్లో పెట్టుకోవాలని ఆశిస్తాం. అంతేకానీ డబ్బుల గురించి కాదు. అవార్డులనేవి గౌరవం ఇస్తాయి అని నటుడు, నిర్మాత మురళీమోహన్ అన్నారు. తెలంగాణ ప్రభుత్వం అందించనున్న గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డ్స్కి సంబంధించి జ్యూరీ చైర్మన్గా మురళీమోహన్ వ్యవహరించారు. జూన్ పద్నాలుగున హైదరాబాద్లోని హైటెక్స్లో ఈ అవార్డుల వేడుక జరగనుంది. ఈ అవార్డుల వివరాలను ప్రకటించేందుకు తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్, నిర్మాత దిల్ రాజుతో కలిసి శుక్రవారం హైదరాబాద్లోని ఎఫ్డీసీ కార్యాలయంలో మురళీమోహన్ విలేకరులతో మాట్లాడుతూ, ప్రతి ఏటా అవార్డులు ఇవ్వాలని ఈ పదేళ్లల్లో ముఖ్యమంత్రులందర్నీ కలిసి విన్నవించాం. అప్పుడు అందరూ ఇద్దాం, చేద్దాం అన్నారు కానీ ఎవ్వరూ ఇవ్వలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డిగారు ఓ స్ఫూర్తితో ప్రజాగాయకుడు గద్దర్గారి పేరిట గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డ్స్ని ప్రకటించడం సంతోషం. ఈ కమిటీకి దిల్ రాజుగారు నన్ను చైర్మన్ని చేశారు. మా జ్యూరీలో అందరూ అనుభవం ఉన్నవారిని, సినిమాకి సంబంధం ఉన్న వ్యక్తులనే నియమించారు. అందరం కలిసి చర్చించుకుని ఏకాభిప్రాయంతోనే అవార్డులు ఎంపిక చేశాం. గురువారం సాయంత్రం ఈ అవార్డుల జాబితాను రేవంత్ రెడ్డిగారికి సమర్పించాం. రెండువేల పద్నాలుగు జూన్ రెండు నుంచి సెన్సార్ అయిన సినిమాలను పరిగణనలోకి తీసుకున్నాం. ఈ అవార్డుల ప్రదానానికి కృషి చేస్తున్న రేవంత్ రెడ్డిగారికి తెలుగు చలనచిత్ర పరిశ్రమ తరఫున ధన్యవాదాలు. తెలుగు సినిమాకు రెండు రాష్ట్రాలు కావాలి. అవార్డుల ప్రదానం విషయంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు చర్చించుకుని ఒక అవగాహనకు రావాలి. ఒక్కో ఏడాది ఒక్కో రాష్ట్ర ప్రభుత్వం పురస్కారాలను ప్రకటిస్తే బాగుంటుంది. ఒకే తెలుగు సినిమాకు రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు అవార్డులు ఇవ్వడం బాగుండదు. తెలుగు సినిమాకు రెండు రాష్ట్రాలు కావాలి. ఒక రాష్ట్రం ఎక్కువ, మరో రాష్ట్రం తక్కువ కాదు అని పేర్కొన్నారు. తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్, నిర్మాత దిల్ రాజు మాట్లాడుతూ, రెండువేల పద్నాలుగు నుంచి రెండువేల ఇరవై మూడు వరకు ప్రతి ఏడాది మూడు అవార్డుల చొప్పున ఈ పదేళ్లకు సంబంధించిన సినిమాలను జ్యూరీ చైర్మన్ మురళీమోహన్ గారి ఆధ్వర్యంలోని జ్యూరీ ఎంపిక చేసింది. అలాగే ఆరు ప్రత్యేక అవార్డులు ఇవ్వనున్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో నంది అవార్డుల్లో ఉన్న నాలుగు ప్రత్యేక అవార్డులతోపాటు అదనంగా తెలంగాణకి చెందిన పైడి జైరాజ్, కాంతారావు పేర్లతోనూ అవార్డులను ఇవ్వనున్నాం.
జూన్ పద్నాలుగున రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డ్స్తో పాటు ఈ పదేళ్లకి సంబంధించిన అవార్డులను కలుపుకుని మొత్తం పదకొండు ఏళ్లకి సంబంధించి అదే రోజు ప్రదానం చేస్తాం అని తెలిపారు. ఈ సమావేశంలో జ్యూరీ సభ్యులు కె. దశరథ్, డివికే రాజు, ఊహ, Umamaheswararao, Vanaja Uday, Kuchipudi Venkat, K. Sridhar Reddy, Telangana film development corporation M D doctor Harish తదితరులు పాల్గొన్నారు. అవార్డుకి ఎంపికైన చిత్రాలు రెండువేల పద్నాలుగు ఒకటి, రన్ రాజా రన్ రెండు, పాఠశాల మూడు, అల్లుడు సీను రెండువేల పదిహేను ఒకటి, రుద్రమదేవి రెండు, కంచె మూడు, శ్రీమంతుడు రెండువేల పదహారు ఒకటి, శతమానం భవతి రెండు, పెళ్లి చూపులు మూడు, జనతా గ్యారేజ్ రెండువేల పదిహేడు ఒకటి, బాహుబలి రెండు రెండు, ఫిదా మూడు, ఘాజీ రెండువేల పద్దెనిమిది ఒకటి, మహానటి రెండు, రంగస్థలం మూడు, కేరాఫ్ కంచరపాలెం రెండువేల పంతొమ్మిది ఒకటి, మహర్షి రెండు, జెర్సీ మూడు, మల్లేశం రెండువేల ఇరవై ఒకటి, అల వైకుంఠపురములో రెండు, కలర్ ఫోటో మూడు, మిడిల్ క్లాస్ మెలోడీస్ రెండువేల ఇరవై ఒకటి ఒకటి, ఆర్ఆర్ఆర్ రెండు, అఖండ మూడు, ఉప్పెన రెండువేల ఇరవై రెండు ఒకటి, సీతారామం రెండు, కార్తికేయ రెండు మూడు, మేజర్ రెండువేల ఇరవై మూడు ఒకటి, బలగం రెండు, హనుమాన్ మూడు, Bhagavanth Kesari special jury award, ప్రజాకవి కాళోజీ ప్రత్యేక అవార్డులు, N T R national film award, Nandamuri Balakrishna Paidi Jayaraj all India film award, Mani Ratnam B N Reddy film award, Sukumar Nagireddy, Chakrapani film award, Atluri Purnachandrarao Kantharao film award, Vijay Deverakonda Raghupathi Venkaiah film award, Yandamuri Veerendranath N T R శత జయంతి ఉత్సవాలు పూర్తి చేసుకున్న అద్భుతమైన ఘడియలు ఒకవైపు, ఎన్టీఆర్ నట ప్రస్థాన డెబ్బై ఐదు సంవత్సరాల అమృతోత్సవాలు జరుగుతున్న శుభ ఘడియలు మరోవైపు, నటుడిగా నేను యాభై ఏళ్ల స్వర్ణోత్సవం పూర్తి చేసుకున్న శుభ సందర్భం ఇంకోవైపు. కేంద్ర ప్రభుత్వం ఇటీవలే పద్మభూషణ్తో సత్కరించిన ఇలాంటి తరుణంలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎన్టీఆర్ జాతీయ అవార్డుని నాకు ప్రకటించడం నా అదృష్టంగా, దైవ నిర్ణయంగా, నాన్నగారి ఆశీర్వాదంగా భావిస్తున్నాను. ఇంతటి ప్రతిష్టాత్మకమైన పురస్కారానికి నన్ను ఎంపిక చేసిన తెలంగాణ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగారికి, జ్యూరీ సభ్యులకు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రపంచం నలుమూలలా ఉన్న తెలుగు ప్రజల దీవెనలు, నాన్నగారి చల్లని కృప, భగవంతుని ఆశీర్వాదాలు నాకు ఎల్లవేళలా ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. హీరో బాలకృష్ణ గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డ్స్లో శ్రీమంతుడు, మహర్షి, మేజర్ సినిమాలకు అవార్డులు వచ్చినందుకు సంతోషంగా ఉంది. నా దర్శకులకు, ఈ అవార్డులకు కారణమైన ప్రతి ఒక్కరికీ thanks. సినిమాను సెలబ్రేట్ చేసే ప్రతిష్టాత్మకమైన గౌరవ పురస్కారాలను ఇనిషియేట్ చేసిన తెలంగాణ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు.
హీరో మహేష్ బాబు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన అవార్డుల్లో నట ప్రపూర్ణ కాంతారావు ఫిల్మ్ అవార్డుకు నేను ఎంపిక అవడం చాలా ఆనందంగా ఉంది. ఈ అవార్డుని ఎంతో గౌరవంగా భావిస్తున్నా. నాపై నమ్మకంతో ఈ అవార్డుకు నన్ను ఎంపిక చేసిన తెలంగాణ ప్రభుత్వానికి, జ్యూరీ సభ్యులకు కృతజ్ఞతలు. అదే విధంగా రెండువేల పదహారుకి సంబంధించి రెండో ఉత్తమ సినిమాగా పెళ్లి చూపులు ఎంపికవడంపై సంతోషంగా ఉన్నాను. ఈ చిత్రానికి నా హృదయంలో ఎప్పటికీ ప్రత్యేక స్థానం ఉంటుంది. ఈ విజయం నా అభిమానులకు చెందుతుంది. ఎందుకంటే వారి ప్రేమ, అభిమానాలే నన్ను నిరంతరం ముందుకు నడిపిస్తున్నాయి. ఈ ప్రయాణంలో భాగమైన నా దర్శక, నిర్మాతలు, కుటుంబ సభ్యులు, ఇతర చిత్రయూనిట్కి thanks. Hero Vijay Deverakonda రెండువేల పదిహేనో సంవత్సరానికిగాను మా గుణ టీమ్ వర్క్స్ బ్యానర్ మీద రాగిని గుణ, నీలిమ గుణ, యుక్త గుణ నిర్మించిన రుద్రమదేవికి ఉత్తమ చిత్రంగా గద్దర్ సినిమా అవార్డుని ప్రకటించడం ఆనందంగా, ప్రోత్సాహకరంగా ఉంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగారికి, జ్యూరీ చైర్మన్ మురళీమోహన్ గారికి, మిగతా సభ్యులకు కృతజ్ఞతలు. రుద్రమదేవిగా అనుష్క అద్భుతంగా నటించారు. గోన గన్నారెడ్డి పాత్రలో మెప్పించిన అల్లు అర్జున్ తెర ముందు, తెర వెనక మా చిత్రానికి వెన్నెముకగా నిలిచారు. సినిమాకు పనిచేసిన ప్రతి ఒక్కరికీ కృతజ్ఞతలు. దర్శక, నిర్మాత గుణశేఖర్ తెలుగు సినిమా మార్గదర్శకులలో బిఎన్ రెడ్డిగారు ఒకరు. ఆయన పేరు మీద అవార్డు అందుకోనుండటం చాలా గౌరవం. నన్నెంతగానో సోర్ట్ చేస్తున్న నా నిర్మాతలు, నటీనటులు, సాంకేతిక నిపుణులు, ప్రేక్షకులకు ధన్యవాదాలు. తెలంగాణ ప్రభుత్వానికి, గౌరవ జ్యూరీకి నా ధన్యవాదాలు. దర్శకుడు సుకుమార్ తెలుగు సినిమా పరిశ్రమకు రెండు రాష్ట్రాల ప్రభుత్వాల సహకారం చాలా ముఖ్యం. ఒకే తెలుగు సినిమాకు రెండు రాష్ట్రాల నుండి అవార్డులు రావడం మంచిది కాదు.